కష్టపడి సంపాదించిన సొమ్మును ఎవరికైనా అప్పుగా ఇచ్చిన వ్యక్తి ఆ సొమ్ముతో జల్సాలు చేసుకున్నాడు. చివరికి దివాలా తీశాడు. ఎదురుగానే తిరుగుతూ ఉంటాడు. అప్పిచ్చిన వ్యక్తి ఏం చేయగలడు? ఏమీ చేయలేడు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి పదమూడు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకుని కట్టకుండా పరారైన తోడు దొంగలు నీరవ్ మోదీ, mehul చోక్సీ చేరో దేశంలో తలదాచుకునే ప్రయత్నం చేశారు. mehul చోక్సీ ఇప్పటికే బెల్జియంలో దొరికాడు. అక్కడ భారత ప్రభుత్వం విజ్ఞప్తి మేరకే ఆయన్ని అరెస్ట్ చేశారు. ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతున్నాడని చెబుతున్నారు. నీరవ్ మోదీ లండన్లోనే ఉన్నారు. ఆయన్ని అప్పగించాలని భారత ప్రభుత్వం అక్కడి న్యాయ పోరాటం చేస్తోంది. ఒకవేళ నీరవ్ మోదీని కూడా లండన్ నుంచి తీసుకువచ్చారే అనుకుందాం. అప్పుడేం జరుగుతుంది? చోక్సీని, నీరవ్ మోదీని పంజాబ్ నేషనల్ బ్యాంక్లో కూర్చోబెట్టి ఎగ్గొట్టిన పదమూడు వేల కోట్లు దానికి వడ్డీ వసూలు చేసుకుంటారా? వాళ్ళని తీసుకురావటానికి అయ్యే ఖర్చు కూడా భారత ప్రభుత్వమే పెట్టుకోవాలి. విదేశాల్లో వారి వద్ద ఎంత ధనం ఉందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు వారిని తీసుకురావటం కన్నా ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ని దోపిడీ చేసి దోచుకుపోయిన పదమూడు వేల కోట్లతో ఆయా దేశాల్లో కొన్ని ఆస్తులు పెట్టుబడులను అన్ని గుర్తించి జప్తు చేయాలి. ఇద్దరితో పోలిస్తే విజయ్ మాల్యాది మరో డిఫరెంట్ స్టోరీ. ఆయన కూడా బ్యాంకుల నుంచి వేల కోట్ల రుణాలు ఎగ్గొట్టిపోయాడైతే విజయ్ మాల్యా మాత్రం అంతకంటే ఎక్కువ విలువైన ఆస్తులు బ్యాంకులు జప్తు చేశాయని, తనకు అనుమతిస్తే అన్నిటినీ వేలం వేసి వడ్డీతో సహా కట్టేస్తానని అంటున్నారు. ఇప్పుడు కావాల్సింది వారిని అరెస్ట్ చేయటమో, విదేశాల్లో ఉన్న వారిని తీసుకురావటమో కాదు, వారు దోచేసిన డబ్బుల్ని మళ్ళీ బ్యాంకులకి జమ చేయటం. అది జరిగినప్పుడే అసలైన న్యాయం అందినట్లవుతుంది. వారిని తీసుకొచ్చి కొన్నాళ్ళు జైల్లో పెట్టి తర్వాత వదిలేస్తే ఆ దోచేసిన సంపద అంతా వాళ్ళే అనుభవిస్తారు. అప్పుడు న్యాయం ఎవరికి జరిగినట్లు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.